భద్రాద్రి రామయ్య కళ్యాణం చూసేందుకు వచ్చిన భక్తులకు ఇక్కట్లు ఎదురయ్యాయి. భక్తులకు ఉచిత వసతి కల్పించడం ఆనవాయితీగా వస్తోంది. అయితే ప్రస్తుతం ఈ పనుల విషయంలో అధికారుల అలసత్వం కనిపిస్తోంది. భక్తులకు ఏర్పాటు చేసిన వసతి గృహాల్లో కనీసం లైట్లు కూడా ఏర్పాటు చేయలేదు. దీంతో సెల్ ఫోన్ లైట్ వెలుతురులోనే భక్తులు ఉండాల్సి వస్తోంది. చీకట్లోనే తినాల్సిన పరిస్థితి వచ్చి పడింది. కాంట్రాక్టర్లకు వసతి కల్పన ఏర్పాట్లను అప్పగించడంతో భక్తులు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని వాదనలు వినిపిస్తున్నాయి. ఇక ఈ అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఖమ్మం కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్, చెప్పండి, Bhadrachalam లో ఎవరైతే భక్తులు వస్తున్నారో అక్కడికి, అక్కడ వసతి గృహాల్లో ఉంటున్నారో వాళ్ళకి కనీస సౌకర్యాలు అంటే లైట్ కూడా లేని పరిస్థితి కనిపిస్తోంది. ఇటు Bhadrachalam అంటే దేవస్థానం ఈవో ఏమో అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్తున్నారు. చెప్పండి, అసలు ఏం జరుగుతోంది అక్కడ? ఏర్పాట్లు జరుగుతున్నాయా లేదా?
యమని Bhadrachalam మహాపుణ్యక్షేత్రము సీతారామాంజనేయ స్వామి యొక్క కళ్యాణం కోసము Bhadrachalam నుండి చుట్టుపక్కల అంటే Bhadrachalam పరిసరాల్లో ఉన్నటువంటి రాష్ట్రాల నుండి కూడా, ఇతర రాష్ట్రాల నుండి కూడా ఈ యొక్క కళ్యాణం చూడడం కోసం అని చెప్పి భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. అయితే వాస్తవంగా ఈవో గారి మాటల ప్రకారం సుమారు 1,00,000 మంది వస్తారని చెప్పి వాళ్ళు అంచనా వేసి దానికి తగ్గట్టు మొత్తం ఏర్పాట్లు చేసినామని చెప్పారు. కానీ ఇప్పుడు మనం ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే ఆ కరకట్టకుండా వాళ్ళు భక్తులకు వసతి గృహాలు వేశారు. దాంట్లో కనీసం లైట్లు కూడా పెట్టలేదు. లైట్లు పెట్టకపోవడం వల్ల వాళ్ళు తెచ్చుకున్నటువంటి తిండి తిను పదార్థాలు తినాలన్నా కానీ, అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలే ఎండ ఎక్కువగా ఉంది. ఆ ప్రాంతం నదీ తీర ప్రాంతంలో వాళ్ళు సేద తీరుతున్నారు. తినడానికి కూడా అంటే తినడానికి ఎట్లా తింటున్నారో అర్థం కాని పరిస్థితి. అంటే వాళ్ళ సెల్ ఫోన్ యొక్క లైట్ల ద్వారా వాళ్ళు అక్కడ భోజనం చేస్తున్నారు. ఇది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అయితే వాస్తవంగా మనం తెలుసుకున్నది ఏంటంటే ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన మొత్తం కూడా కాంట్రాక్టర్లకు ఇచ్చారు. ఆ కాంట్రాక్టర్ల యొక్క ఉదాసీనత కావచ్చు, అధికారుల యొక్క నిర్లక్ష్యం కావచ్చు, వెరిసి భక్తులకు కావాల్సినటువంటి సదుపాయాలు ఏది కూడా ఏలేని పరిస్థితిలో ఉంది యామిని.
అంటే ఇవి ఈ సమస్యలన్నీ ఇప్పుడు ఈవో దృష్టికి వెళ్తున్నాయా లేవా అసలు?
ఇప్పుడు ఆల్రెడీ మేము ఈవో దృష్టికి తీసుకెళ్ళాము. తీసుకెళ్తే అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నామని చెప్పారు. అతి త్వరలో లైట్లు కూడా వాళ్ళకు ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది యామిని.
అంటే ఎవరి కాంట్రాక్టర్ గతంలో కూడా ఇలాగే, అంటే ఆయన పనితీరు ఏ విధంగా ఉండేది? అంటే గతంలో ఏమైనా ఎలాంటి కాంట్రాక్ట్స్ ఏమైనా తీసుకున్నారా దేవస్థానానికి సంబంధించి?
దేవస్థానం నుండి తీసుకున్నారు యామిని. కాకపోతే గతంలో కొద్దిగా వచ్చినటువంటి భక్తులకు సౌకర్యాల విషయంలో ఎక్కడ కూడా రాజీ పడలేదు. ఇప్పుడు ఉన్నటువంటి ఎలక్షన్ కోడ్ కావచ్చు, ఆఫీసర్లకు ఉన్నటువంటి ఒత్తిడి కావచ్చు, పర్యవేక్షణ లోపం కావచ్చు, వీటి వల్ల అంటే ఉన్నటువంటి అధికారుల యొక్క పర్యవేక్షణ లోపంతో వాళ్ళు ఉదాసీనంగా పనిచేయడం, అంటే నిర్లక్ష్యంగా పెడదాంలే చేద్దామనే భావంతో ఉండడం వల్ల కనీసం భక్తులకు, ఎందుకంటే ఎక్కడ సుదూర ప్రాంతం నుండి వచ్చారు, వాళ్ళకు కనీసం లైట్ సౌకర్యం కూడా ఈ యొక్క గుడారాలు వసతి గృహాలు లేకపోవడం చాలా ఇబ్బందికరంగా ఉంది ఆమెని.
అంటే సుమారుగా 1 లక్ష మంది భక్తులు వస్తారు అన్నట్టుగా ఈవో అన్నారు. అంటే ఎంతమంది భక్తులు వచ్చారు? లెక్కకు మించి వచ్చారా? దానివల్ల ఏమన్నా వస్తువులు కల్పించడంలో ప్రాబ్లం అవుతుందా? లేదంటే అనుకున్న సంఖ్యలోనే వచ్చినప్పటికీ కూడా సరైన ఏర్పాట్లు లేవా?
అంటే ఆమెని 1,00,000 మంది భక్తులు కూడా రేపు కళ్యాణానికి అందుకుంటారు. కాకపోతే ఇప్పటికి కనీసం సుమారు 50,000 మంది భక్తులు Bhadrachalam నికి చేరుకున్నారు. ఈ చేరుకున్న వారికి వసతి కల్పించేటువంటి పరిస్థితులు కూడా, వసతి కోసము గుడారాలు వేశారు మంచిగానే, కాకపోతే దానికి లైట్లు పెట్టకపోవడం అనేది కొద్దిగా ఇబ్బందికరంగా మారింది. అంటే వీళ్ళని అడిగితే పెడతామని చెప్తున్నారు, కానీ ఎక్కడ గుడారాల్లో కూడా లైట్లు లేవు. వాళ్ళ సెల్ ఫోన్ లో ఉన్న లైట్ల ద్వారా వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటారు. అది కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఈ విషయం మేము వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్ళాము ఆమెని.
అంటే లైట్స్ ఒక్కటే ప్రాబ్లమా? పవర్ సప్లై ఉందా? అసలు నీటి సౌకర్యం ఉందా? ఇలాంటివి కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
ఇప్పటి వరకైతే ఆమెని అన్ని రకాలుగా కొద్ది గొప్ప అంటే నీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. అనేక ప్రాంతాల్లో నీళ్లు ఇస్తున్నామని చెప్పారు. నీటి విషయంలో కూడా కొద్దిగా ఉన్నా కానీ అందుబాటులోనే ఉన్నాయి వాటర్. కాకపోతే మినిమం వాళ్ళు పడుకోవాలన్నా తినాలన్నా కానీ సెక్యూరిటీ పరంగా కావచ్చు ఏదైనా కానీ లైట్స్ అనేవి అవసరం. ఆ లైట్లు లేకపోవడమే కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది.
Right Sridhar, thank you.